Welcome to Teja T V news. స్థానిక సంస్థల ఎన్నికలు దగ్గర పడుతున్న కొద్దీ గ్రామాల్లో ఎన్నికల వేడి రాజుకుంది. ఇందల్వాయి మండలంలోని గన్నారం గ్రామంలో కచేరీ వద్ద బుట్టి సత్య, గంగుగంగ సాయిలు, పిండి లాస్య గంగాధర్లు ఏర్పాటు చేసిన ఫ్లెక్సీను రాత్రి సమయంలో కొందరు గుర్తు తెలియని వ్యక్తులు దగ్ధం చేసినట్లు ఇదే విషయమై సర్పంచ్ అభ్యర్థులు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. ఈ సందర్భంగా వారు విలేకరులతో మాట్లాడుతూ ఏదైనా ఉంటే ప్రజల్లో తేల్చుకోవాలని, ఇలా ఫ్లెక్సీలను దగ్ధం చేయడం సబబు కాదన్నారు. దీనికి కారణమైన వ్యక్తులపై కఠిన చర్యలు తీసుకోవాలని వారు కోరారు. ప్రజలు ఎవరిని ఎన్నుకున్నా దానిని శిరసావహించాలని, శాంతియుతంగా ప్రజా తీర్పుని గౌరవించే విధంగా ఉండాలన్నారు. ప్రజలు గ్రామంలో అభివృద్ధి చేసుకోవడానికి డబ్బులకు ఆశపడి తమ ఓటును విక్రయించుకోవద్దని కోరారు. కాలిపోయిన ఫ్లెక్సీల చోట నూతనంగా ఇంకొక ఫ్లెక్సీని ఏర్పాటు చేసి అదే స్థలంలో నెలకొల్పారు. గ్రామంలో ఎలాంటి అవాంఛనీయ ఘటనలు చోటు చేసుకోకుండా పోలీస్ పికెట్ను ఏర్పాటు చేశారు.
నమస్కారం. గ్రా గన్నారం గ్రామ ప్రజలకు తెలియజేయమనగా, మేము నిన్న మేము సర్పంచ్ అబ్- స్థానిక ఎన్నికల సంస్థల భాగంగా స- సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేయడం జరిగింది. అందులో భాగంగా మాకు బ్యాట్ గుర్తు కేటాయించారు. దానికి సంబంధించి ఫ్లెక్సీలు చేపించి మేము అక్కడ పబ్లిక్ పబ్లిక్ తిరిగే ప్లేస్లో పెట్టడం జరిగింది. దాని దానిలో భాగం నైట్ ఎవరో తెలియని దుండగులు దాన్ని కాల్చేశారు. అయితే పోలీసు వాళ్ళు వచ్చి సీసీ ఫుటేజ్ చెకప్ చేయడం జరిగింది. అందులో చూసాం మేము ఎవరెవరు చేశారో, కానీ ఆ ఫుటేజ్ మాకు బయటకు రిలీజ్ చేయనివ్వడం లేదు. అదొకటి. ఇప్పుడు అధికారంలోకి రాకన్నా ముందు వాళ్ళే ఇంత ఇంత చేస్తుర్రు. రేపు అధికారంలోకి వచ్చాక ఊరిని వల్లకాడు చేయడానికైనా సిద్ధంగా ఉంటారు. విచ్చలవిడిగా డబ్బులు పంచి, మద్యం పంచి జనాలని అట్రాక్ట్ చేయడానికి చూస్తున్నారు. మీరు ఒకటి గన్నారం గ్రామ ప్రజలు గమనించాలి. ఇప్పుడే వాళ్ళు ఇంత ఇంత దుష్ఫలితానికి పాల్పడ్డారు. రేపు అధికారంలోకి వస్తే జనాలను ఎలా దోచుకుంటారు, ఎలా ఆ, దోచుకుంటారు, ఎలా ఇది చేస్తారో మీకే తెలియాలి. మేము సామాన్య ప్రజలం, సామాన్య వాళ్ళం. మేము ఏదో బలంతో మేము ముందుకు వచ్చాము. మేము ఈసారి ప్రయత్నిస్తామని మేము ముందుకు వచ్చాము. సామాన్యుల మీద ఇట్లా భయపడడానికి మా ఫ్లెక్సీలు అన్ని కాలబెట్టారు. రేపు మేము సామాన్యులం, పొలం పని చేసుకుంటాం. రేపు మమ్మల్ని ఎవరైనా చేస్తే అడిగే దిక్కు కూడా ఉండరు. ఎవరికి ఏం చెప్పినా పోలీస్ వ్యవస్థ కానీ ఏది కానీ మమ్మల్ని పట్టించుకోవడం జరిగి పట్టించుకోవడం లేదు. మీరు ఒకటి ఆలోచించి ఓటేయండి. రేపు ఈ ఈ స్థితి ఇప్పుడు ఇట్లుంటే రేపు గన్నారం స్థితి ఎలా ఉంటుంది? మమ్మల్ని అడిగి మేము పో పోటీ చేస్తున్న అభ్యర్థులను పోయి కంప్లైంట్ ఇస్తేనే మమ్మల్ని పట్టించుకోవడం లేదు. ఒకవేళ రేపు వాళ్ళు అధికారంలోకి వస్తే మనల్ని ఎలా, మన గ్రామ దుస్థితి ఎలా ఉంటుందో ఒకసారి ఆలోచించండి. మీరు ఆలోచించి ఓటు వేయండి.
మరియు యువకుల అందరికీ కూడా అందరికీ పేరు పేరున నమస్కారం. మరి ఈ స్థానిక సంస్థల ఎన్నికల్లో భాగంగా మాకు ఇక్కడ బ్యాటు గుర్తు రావడం జరిగింది. దానిలో భాగంగానే మరి ఒక నిన్న సాయంకాలం నాలుగు గంటల నుంచి ఐదు నాలుగు ఐదు మధ్య సమయంలో మన కషీర్ దగ్గర ఒక ఫ్లెక్సీని నిర్మించడం జరిగింది, ఏర్పాటు చేసడం జరిగింది. మరి నిన్న సాయంత్రం ఫ్లెక్సీని పెడితే మరి ఎవరో తెలియని దుండగులు నైట్లో అర్ధరాత్రి ఎవరో దాన్ని కాల్చేయడం జరిగింది. మరి మార్నింగ్ మేము చూసేసరికి అక్కడంతా కూడా కాలిపోయింది. మేము అక్కడ నుంచి ఇక్కడ నుంచి సీదా పోలీస్ స్టేషన్కి వెళ్ళి, ఇందల్వాయి పోలీస్ స్టేషన్కి వెళ్ళి అక్కడ కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. అక్కడ కంప్లైంట్ తీసుకొని కూడా ఇక్కడ వచ్చి ఇక్కడ సీసీ ఫుటేజ్ కూడా చెక్ చేయడం జరిగింది. మా ఆధ్వర్యంలో చెక్ చేయడం జరిగింది. అక్కడ అందరూ కూడా క్లియర్ కట్గా కూడా అక్కడ ఎవరెవరు కాలబెట్టిర్రు అనేది కూడా క్లియర్గా కూడా కనిపిస్తుంది. కానీ పోలీసులు మాత్రం దానికి ఎవ్వరు కూడా యాక్షన్ తీసుకుంటలేరు. కాబట్టి ఇక్కడ దీనికి సంబంధించిన ఈసీ అధికారులు కావచ్చు కానీ ఇంకెవరైనా ఉంటే కానీ తగిన చర్యలు తీసుకోవాల్సిందిగా మనం చేస్తా ఉన్నాం. ఇలాంటి దుష్వ దుశ్చర్యలకు కూడా ఎవ్వరు కూడా ఇట్లా పాల్పడద్దు. మా ప్రజాదరణను చూసి ఇక్కడ కొంతమంది నాయకులు ఎదగద్దు అనే ఒక ఉద్దేశంతో మాకు ఇవన్నీ కూడా ఇబ్బందులు పెడుతుర్రు. కాబట్టి గ్రామ ప్రజలందరూ కూడా ఈ యొక్క విషయాన్ని గ్రహించి మీరు దీన్ని ఆలోచించి ఓటు వేయగలరని మనవి చేస్తూ ఉన్నాం. ఏదైనా ఉంటే ప్రజలతో మీరా మేమని ఢీకొనాలి కానీ ఇలాంటి అరాచక పనులు చేయొద్దని కూడా మీ అందరికీ కూడా మనవి చేస్తూ ఉన్నా. దయచేసి గ్రామ ప్రజలు మాకు మాకు మీ అమూల్యమైన ఓటు వేసి అత్యధికంగా మెజార్టీతో గెలిపించాల్సిందిగా కోరుతా ఉన్నా.
ముఖ్యమైన విషయం ఏంటిదంటే, ఈ ఏదైతే మేమైతే బాండ్ పేపర్ రాసిచ్చినామో అది అందరికీ కూడా ప్రజలందరికీ తెలవాలా, మేము ఏం చే- మా ఆలోచన విధానం ఏందో తెలవాలనే ఉద్దేశంతోనే ఫ్లెక్స్ ఏర్పాటు చేసినాం. ఆ ఫ్లెక్స్ కాలబెట్టిన తర్వాత ఇవాళ మార్నింగ్ మళ్ళీ పోలీసు ఎవరైతే ఆఫీసర్లు వచ్చారో వాళ్ళందరూ కూడా సీసీ ఫోటో తీసుకున్నారు. వాళ్ళపైన తగిన చర్యలు తీసుకోవాలని దరఖాస్తు ఇచ్చిన తర్వాతనే మళ్ళీ కొత్త ఫ్లెక్స్ పెద్ద ఎత్తున అందరికీ కూడా తెలవాలని ఏర్పాటు చేయడం జరిగింది. మీరు అందరూ ఆలోచించాలా, గన్నారం ప్రజలందరూ కూడా, యువత కూడా, ముఖ్యంగా గల్ఫ్ సోదరులు కూడా అందరూ ఆలోచించి నిర్ణయం తీసుకోండి. డబ్బు ప్రభావం ఒక సైడ్ ఉంది, నీతిగా ధర్మంగా మేమంతా ఉన్నాం. మీరు ఎక్కడ సైడ్ నిలబడతారో ధర్మాన్ని కాపాడాలనే ఉద్దేశంతో మీరంతా మాకు సహకరించాలా. ప్రతి కుటుంబానికి మీరు అందరూ కూడా చెప్పుకోండి, జరగబోయే స్థానిక సంస్థల్లో డబ్బు ప్రభావం కాకుండా ప్రజల బలమే గెలవాలా, ప్రజా బలమే ముఖ్యమైంది అనే ఉద్దేశంతో మేమంతా రాజకీయాలకు రావడం జరిగింది.